కాకినాడ జిల్లాలో గత 20 రోజులుగా తుఫాన్, అగ్ని ప్రమాదాలు తదితర విపత్తుల సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై NDRF ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగిందని డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ ఎం లావణ్య తెలిపారు. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో NDRF బృందం అవగాహన కార్యక్రమాల ముగింపోత్సవంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ ఎం లావణ్య మాట్లాడుతూ ఫెమిలరైజేషన్ ఎక్సర్సైజ్ ప్రోగ్రాంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలో లోతట్టు ప్రాంతాలు, ముంపు ప్రాంతాల్లో ఉన్న వృద్ధులు, వికలాంగులు, విద్యార్థులు తుఫాన్, అగ్ని ప్రమాదాలు తదితర ప్రకృతి విపత్తుల సమయాలలో వారు వారు వ్యక్తిగతంగా ఏ విధంగా రక్షించుకోవాలనే అంశాలపై అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా ప్రకృతి విపత్తు సమయాలలో పాటించాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో NDRF inspector GD Manmohan Yadav, Jagadish, Srinivas, Sandeep Kumar, Chandra, Venkateswarlu, P Nageswararao తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను district project manager, disaster management, విపత్తుల నిర్వహణ శాఖ, కాకినాడ, కోనసీమ అండ్ ఈస్ట్ గోదావరికి డిప్యూటీ కలెక్టర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మనం ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం, చెట్లు నాటే కార్యక్రమం చేసుకున్నాము కలెక్టర్ ఆఫీస్ కాకినాడలో. యాక్చువల్గా 8వ తారీఖున, అంటే ఈ నెల 8వ తారీఖు నుంచి మనకి ఫ్యామెక్స్ ప్రోగ్రామ్, అంటే ఫెమిలియరైజేషన్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ అనేది NDRF team వాళ్ళు నిర్వహించారు. మన జిల్లాలో 20 రోజులుగా అవుతోంది. అంటే ఇక్కడ మన్మోహన్ యాదవ్ గారని నాతో పాటు ఉన్నారు. వారు ఈ టీంకి కమాండెంట్గా వ్యవహరించారు. ఆయన 10th battalion commandant, Vijayawada నుంచి వచ్చారు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాము. మనకి కాకినాడలో లో లయింగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, లేదా సైక్లోన్ ప్రోన్ ఏరియాస్, తుఫాను ముంపు ప్రాంతాలకి వాటికి గురయ్యే ప్రాంతాల్లో స్పెసిఫిక్గా ఈ ప్రజలకి, సివిలియన్స్ అయిన పబ్లిక్కి మరియు స్కూల్ చిల్డ్రన్కి, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, ఇలా రకరకాల సెక్షన్స్ ఆఫ్ పీపుల్ని కవర్ చేయడం జరిగింది. ఆ ఫ్యామెక్స్ ప్రోగ్రామ్ కింద వాళ్ళు విపత్తుల సమయంలో ఎలా అయితే వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి అనేది ట్రైన్ అప్ చేయడం జరిగింది. ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. తుఫాన్లో, ఫైర్ యాక్సిడెంట్స్లో లేదా ఇలా ప్రకృతి వైపరీత్యాల సమయంలో వరద ముంపుకు గురైనప్పుడు ఎలా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి, అట్ the same time మిగతా వాళ్ళని ఎలా కాపాడాలి అనేది చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ ప్రోగ్రామ్, ఈ 20 డేస్ ప్రోగ్రామ్ అనేది ఎండింగ్కి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంలో మొక్కలు నాటడం అనేది జరుపుకున్నాము కలెక్టర్ ఆఫీస్ ప్రిమిసెస్లో. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్. అస్వస్థతకు గురైన పలువురు విద్యార్థినులను పరామర్శించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి కుదుటపడి సురక్షితంగా ఉన్నారని వెల్లడి. కాకినాడ జిల్లాలో గత 20 రోజులుగా తుఫాన్, అగ్ని ప్రమాదాలు తదితర విపత్తుల సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై NDRF ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు. ప్రజలందరూ ప్రకృతి విపత్తు సమయాలలో పాటించాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంపొందించుకోవాలన్న district project manager M Lavanya. Kakinada జిల్లా కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా. గ్రేడ్ 1 వీఆర్ఓలకు సీనియర్ సహాయకులుగా పదోన్నతులు కల్పించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.